2013. ప్రభుత్వాలు చేపట్టే భూసేకరణ పరిమితంగా ఉండేలా చూడడంతో పాటు నిర్వాసితులకు తగిన పరిహారం, పునర్వాసం కోసం ఉద్దేశించబడింది. ఏదైనా ప్రభుత్వం ప్రజల శ్రేయస్సు కొరకు ఏదైనా ఒక ప్రాజెక్ట్ కానీ మనం చేస్తున్నప్పుడు ప్రజల దగ్గర నుంచి మనం ప్రభుత్వం భూమిని తీసుకోవచ్చు. ఆ భూమిని తీసుకున్నప్పుడు తగిన నష్టపరిహారం చెల్లించే విధంగా, వారికి పునరావాస కేంద్రాలు ఏర్పరిచే విధంగా చేసిన చట్టం భూసేకరణ చట్టం. ఈ చట్టం 2013 సెప్టెంబర్ 4న పార్లమెంట్లో దీనికి ఆమోద ముద్ర వేసింది. 2014 జనవరి 1 నుంచి ఇది కార్యరూపం దాల్చింది. దీంతో పాటు ఇంకోటి, మనం ఎప్పుడు చూసినా నక్సలైట్లు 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 ఎక్కువ ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇటువంటి ప్రాంతాల్లో నక్సలైట్లు ఎక్కువగా ప్రభుత్వం పై దాడులు చేస్తున్నారని చూస్తున్నాం. అసలు దాడులు చేయడానికి, అసలు నక్సలైట్లు దాడులు చేయడానికి ప్రధాన కారణం ఏంటి? ఈ కారణం చేయడానికి దీని వెనక ఉన్న root cause of the problem గురించి అప్పుడున్నటువంటి యూపీఏ ప్రభుత్వం దీన్ని ఆలోచించి దీన్ని ఏ విధంగా మనం నివారించవచ్చు అనే ఉద్దేశంతో తీసుకొచ్చిన చట్టం ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ 2006. ఈ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ 2006 ఎఫెక్టివ్గా అమలు చేయడం వల్ల మనం చాలా 80 to 90% వరకు సక్సెస్ రేట్ అయ్యి ఈ యొక్క నక్సలైట్ ఉద్యమాన్ని అణిచివేయడం జరిగింది. ఈ యొక్క అప్పుడు ఫారెస్ట్ రైట్స్, రెవెన్యూ విభాగాలు రెండు సమగ్రంగా పనిచేయడం వల్ల ఈ యొక్క నక్సలైట్ని మనం తగ్గుముఖం బట్టి జనజీవన స్రవంతులు కలియవేయడంలో జరిగింది. దీనికి ప్రధాన కారణం ఫారెస్ట్ రైట్స్ యాక్ట్. ఈ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కూడా తీసుకొచ్చింది అప్పటి ప్రధాని, యూపీఏ గవర్నమెంట్ ఉన్నటువంటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. నెక్స్ట్ దాంతోపాటు నేషనల్ హార్టికల్చర్ మిషన్, వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్ కమిటీలు సంస్కరణలపై నమూనా చట్టం, National Skill Development and Mission Corporation, ఇప్పుడు PMKVY అంటున్నాం మన ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన, స్కిల్ డెవలప్మెంట్స్ అనేసి. అటువంటి స్కీమ్స్ కూడా 2006లోనే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఏంటి, విలువ ఆధారిత పన్ను వ్యాట్ అమలు. తదనంతరం ఈ కాలంలో ఇది GST ప్రతిపాదనలు, సెక్యూరిటీలపై లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ రద్దు, స్టాక్ ఎక్స్చేంజ్లు, డిమానిటైజేషన్, కిరాణా వ్యాపారంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, FDలు, బొగ్గు గనులు, ఇటువంటివన్నీ, పెట్రోల్ డీజిల్పై సబ్సిడీలు, జెండర్ బడ్జెట్, జాతీయ గ్రామీణ ఆరోగ్య mission NHS, National Health Mission. National Health Mission కూడా ఇతను కాలంలో తీసుకొచ్చి అప్పుడు ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ని తగ్గించడానికి, మెటర్నల్ మోర్టాలిటీ రేట్ తగ్గించడానికి అప్పుడు తీసుకొచ్చిన నేషనల్ హెల్త్ మిషన్. మన ఊర్లో చూస్తుంటాం ఆశా వర్కర్లు ఆశా వర్కర్లు అని తిరుగుతుంటారు. ఈ ఆశా వర్కర్లను తీసుకొచ్చి ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ని తగ్గించి మెటర్నల్ మోర్టాలిటీ రేట్ని తగ్గించడం నేషనల్ హెల్త్ స్కీమ్లో ముఖ్య ఉద్దేశం.
ఇప్పుడు ఇన్ని ప్రతిభలు కనపరిచిన వ్యక్తి ఏ విధంగా ఏ ఏ పదవులు అలంకరించాడు అని చూసుకుంటే, ఇతను 1954 పంజాబ్ వర్సిటీ నుంచి ఆర్థిక శాస్త్రంలో పీజీ పొందారు. ఆ తర్వాత 1957 కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి ఆర్థిక శాస్త్రంలో 3 ఏళ్ల డిగ్రీ. ఆ తర్వాత 1971లో కేంద్ర వాణిజ్య శాఖలో ఆర్థిక సలహాదారుగా నియామకం. 1972లో ఆర్థిక శాఖ చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్గా, 1980-82లో ప్రణాళిక సంఘం సభ్యుడు, ప్లానింగ్ కమిషన్. ఇప్పుడు మనకి నీతి ఆయోగ్ వచ్చింది. నీతి ఆయోగ్ రావడానికి ముందు ప్లానింగ్ కమిషన్ ఉంది. ఆ ప్లానింగ్ కమిషన్ యొక్క సభ్యుడుగా అతను సేవలు అందించారు. ఆ తర్వాత 1982-85లో ఆర్బీఐ గవర్నర్గా నియామకం జరగడం జరిగింది. 1982-85లో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు 15వ ఆర్బీఐ గవర్నర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఆ తర్వాత 1985-87లో ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా, డిప్యూటీ చైర్మన్గా వర్క్ చేశారు. ఆ తర్వాత 1987-90 జెనీవాలో సౌత్ కమిషన్ సెంట్రల్ సెక్రటరీ, సౌత్ జెనీవాలోని సౌత్ కమిషన్ సెక్రటరీ జనరల్గా 1990లో అనూహ్య విధంగా ఇతను రాజకీయాల్లోకి రావడం జరిగింది. అప్పుడు ప్రధాని అయినటువంటి పివి నరసింహారావు గారు 1990లో ప్రధాని ఆర్థిక సలహాదారుగా నియామకం. ఆ తర్వాత 1991లో UGC chairman, university grants chairman. విద్యకి భారతదేశంలో యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యల చేర్పులు మార్పులు ఏం చేయాలన్నా యూజీసీ గ్రాంట్స్ కమిషన్ వాళ్ళు చేంజ్ చేస్తే ఆ యొక్క కమిటీకి అతను చైర్మన్గా వ్యవహరించడం జరిగింది. 1991 నుంచి అస్సాం నుంచి మొదటిసారిగా రాజ్యసభగా ఎన్నిక కావడం, 1995 2000 నుంచి 95 2007 2013 2014 వరకు రాజ్యసభ ఎంపీ. పివి నరసింహారావు ప్రభుత్వంలో 1991-96లో పివి గారి ప్రభుత్వం ఆర్థిక మంత్రిగా అతను సేవలు అందించారు. ఆర్థిక మంత్రికి సేవలు అందించిన సందర్భంలోనే ఎల్పిజి రిఫార్మ్స్ తీసుకొచ్చారు. LPG reforms, liberalisation, privatisation and globalisation, ఈ రిఫార్మ్స్ తీసుకొచ్చి భారతదేశాన్ని అట్లే భారతదేశాన్ని ఆర్థికంగా ఎగబాకిన వ్యక్తి ఆ సమయంలో. 1998 2004 రాజ్యసభ, 1998 నుంచి 2004 వరకు బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాజ్యసభ ప్రతిపక్ష నేతగా కూడా ఇతను సేవలు అందించారు. ఆ తర్వాత 2004 నుంచి 2014 వరకు ప్రధానమంత్రిగా యూపీఏ ప్రభుత్వంలో 2 సార్లు. చాలా మందికి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా రెండోసారి విజయం పొందిన వ్యక్తి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. ఈ మన్మోహన్ సింగ్ గారు అనూహ్యంగా ప్రధానమంత్రి కావడం, ఇతను యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ కూడా అని అంటారు. యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ ఎందుకని అంటారంటే, కాంగ్రెస్లో సోనియా గాంధీ ఉండగా మరొక వ్యక్తి ఎవరు ఉంటారు, అప్పుడు సోనియా గాంధీపై తీవ్ర విమర్శలు రావడంతో అనూహ్య పరిణామాలతో ఇతను ప్రధానిగా ఎంపిక చేయడం జరిగింది. అప్పుడు కూడా ఇతనిపై తీవ్ర విమర్శలు వస్తాయి, అతను కీలు బొమ్మలాగానే, కానీ అధికారం మొత్తం సోనియా దగ్గర ఆధీనంలో ఉంటుంది అని చెప్తున్నారు. కానీ ఇతను చాలా దేశం గర్వించే విధంగా మనకు పరిపాలన చేశారు. ఆ తర్వాత ఇతను ప్రస్తుతం రాజస్థాన్ నుంచి ఎంపీగా ఉన్నారు. 2024 రాజ్యసభ ఎంపీగానే ఉన్నారు. సుమారు సుదీర్ఘ 33 సంవత్సరాలు ఒక రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. ఇంకోటి ఇక్కడ ఏంటంటే మనకి చాలా మంది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా తమాషాలు చేస్తూ ఉంటారు. అసలు ఒక వ్యక్తి చదువుకునేటప్పుడు హాస్టల్లో వెళ్ళి మనం నివసిస్తుంటాం. ఈ హాస్టల్లో మనకు కొన్ని కొన్ని కొత్త పరిచయాలు ఏర్పరుస్తుంటాయి. మన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని కొన్ని గమ్మత్తు విషయాలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఆ గమ్మత్తు విషయాలు ఏంట్రా అంటే కేంబ్రిడ్జ్ మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, నార్మల్గా మన ప్రధానమంత్రి గారు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో అతను చదువుకుంటా ఉన్నారు. ఆ చదువుకునే సమయంలో సాధారణంగా మన మన్మోహన్ సింగ్ గారు సర్దార్జీ వ్యక్తి కదా. ఈ సర్దార్జీకి మనం ఏమనుకుంటాం, నార్మల్గా మన తలపాగా పెట్టుకుని ఉంటారు, చూస్తూ ఉంటాం. తలపాగా పెట్టుకుని పొడవాటి వెంట్రుకలు ఉంటాయి. ఇక్కడ ఏం జరిగిందంటే కేంబ్రిడ్జ్లో చదువుకునే రోజుల్లో మన్మోహన్ సింగ్ చాలా సిగ్గురుగా ఉండేవాడు. అక్కడ ఉన్నంతకాలం ఆ చలిలో కూడా చన్నీళ్ళ స్నానమే చేసేవాడినని ఆయన ఒకసారి బీబీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. సర్దార్జీ కావడంతో వాడికి పొడవటి జుట్టు ఉండేది. వేడి నీళ్ళు వస్తున్నప్పుడు అందరూ స్నానాలు చేసేవారు. నేను వారితో కలిసి స్నానాలు చేయడానికి మొహమాట పడేవాడిని. తలపాగా తీస్తే నా పొడవటి జుట్టు చూసి వారు ఎవరు హేళన చేస్తారని వాళ్ళంతా వెళ్ళాక చలినీళ్ళతోనే స్నానం ముగించేవాడిని అని చెప్పారు. అది ఒక తమాషా ఆయన అతని జీవితంలో ఎప్పటికీ చెప్తూ ఉంటాడు అటువంటి విషయం. నెక్స్ట్, నిజాయితీకి నిలువెత్తు రూపం. ఇతను నిజాయితీకి ఎలా నిలువెత్తు రూపం అంటే ఇంకొకటి ఎవరంటే ఇతను సుమారు 33 సంవత్సరాలు రాజకీయంలో ఉన్నప్పటికీ కూడా కేవలం ఒక్కసారి మాత్రమే ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. ప్రత్యక్ష ఎన్నికల్లో 1999లో సౌత్ ఢిల్లీ నుంచి అతను లోక్సభకి పోటీ చేశారు. కానీ ఆ యొక్క ఎలక్షన్ అతను ఓడిపోయారు. ఆ తర్వాత ఇప్పుడు ఆయన 33 సంవత్సరాలు ఉండింది కేవలం రాజ్యసభ సభ్యుడిగా. అప్పుడు 1999లో ఆయన ఒకసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. ఎన్నికల పోటీ అంటే మాటలు కాదు కదా. ఎన్నికల పోటీ అంటేనే డబ్బుతో ఖర్చుతో కూడుకున్న పని. ఆయన డబ్బులు ఉండేది కాదు. ఎన్నికల ఖర్చు కోసం 2 లక్షలు కావాలని అడిగారు. ఆయన అల్లుడికి ఇచ్చిన డబ్బు పంపాను. ఇక్కడ ఏం చెప్పారు, ఆయన అల్లుడికి ఇచ్చి డబ్బులు పంపాను, ఎన్నికలు ఆయన ఓడిపోయారు. ఆ మరుసటి రోజే నాకు ఫోన్ చేసి నిజాయితీ నిలువెత్తు, నిజాయితీ నిబద్ధతకు మన్మోహన్ సింగ్ నిలువెత్తు ప్రతిరూపం అని ప్రముఖ రచయిత ఖుష్వంత్ సింగ్ 1999 ఖుష్వంత్ సింగ్ గారు ప్రముఖ రచయిత. ఇతను ఏం చేశారు, 1999లో మన్మోహన్ సింగ్ గారు ప్రత్యక్ష ఎలక్షన్లో పాల్గొనడం కోసం అతని దగ్గర డబ్బులు లేవు, అసలు ఎలక్షన్ అంటేనే ఖర్చుతో కూడుకున్న పని, నా దగ్గర డబ్బులు లేదనేసి ఖుష్వంత్ సింగ్ దగ్గర 2 లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నారు, ఏది ఎలక్షన్ ఖర్చుల నిమిత్తం. కానీ అతను ఆ ఎలక్షన్లో ఓడిపోవడం వల్ల ఎక్సలెంట్ ఆ డబ్బులు అలాగే మిగిలిపోయింది. ఆ మిగిలిపోయిన తర్వాత అది కానీ ఖర్చు చేయలేదు. ఎలాగైనా మనం తీసుకున్న వ్యక్తికి అప్పు తిరిగి చెల్లించాలి అనేసి ఆ తన అల్లుడి దగ్గర ఇచ్చి తను పంపించేశారు. ఖుష్వంత్ సింగ్కి ఆ 2 లక్షల రూపాయలు ఇచ్చేశారు డబ్బులు. అలానే ఉంది. అతను ఏం చెప్పారు, ఏది ఫోన్ ఆ మరుసటి రోజే నాకు ఫోన్ చేసి మా ఇంటికి వచ్చారు, డబ్బు నా చేతిలో పెట్టి ఖర్చు కాలేదు అలానే ఉంది తీసుకోండి thanks అని చెప్పి వెళ్ళిపోయారు. అలాంటి మనసు అరుదుగా ఉంటారన్నారు ఖుష్వంత్ సింగ్ గారు. నెక్స్ట్, చాలా మందికి మనం ఇప్పుడు సాధారణ ఒక సర్పంచ్ అయిపోతేనే చాలా మంచి లక్షలు వెనక్కి దోసేశారని చెప్తుంటారు. కానీ అతను ప్రధానమంత్రి హోదాలో ఉండి ఎన్నో వివిధ రకమైన హోదాలు, ప్రభుత్వ హోదాల్లో పనిచేసి కూడా అతనుకున్న ఆస్తి మాత్రం కేవలం రెండు ఫ్లాట్లు, మారుతి 800 కారు మాత్రమే. చాలా సాధారణమైన జీవితం గడిపే వ్యక్తి అతను. ఇంకోటి ఆర్థిక వైద్యుడు. ఆయన ఒక ఆర్థిక వైద్యుడు. సుమారు 30 ఏళ్ల క్రితం మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రికి చేపట్టిన ఆర్థిక సంస్కరణలు, వివిధ నిర్ణయాలు ఆ సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడమే కాదు, ప్రస్తుత ఆర్థిక వృద్ధి రేటు దిశగా సాగేందుకు ఉపకరించాయి. అది 1991 భారత్ తీవ్ర ఆర్థిక సంక్షోభం పరిస్థితుల్లో ఎదుర్కొంటుంది. దేశ ద్రవ్యోల్బణ జీడిపిలో 8.5% శాతాన్ని, కరెంటు ఖాతా లోటు జీడిపిలో 3.5% చేరింది. ద్రవ్యోల్బణం రెండు అంకెలుగా మారింది. విదేశీ మార్కెట్ నిల్వలు కూడా కేవలం 2 వారాల దిగుమతులకు సరిపడే విధంగానే ఉంది. అటువంటి సమయంలో అతను ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, భారతి ఇక్కడ ఇతను ఆ సమయంలో చేసిన 1991లో 1991 LPG reforms ఆర్థిక మంత్రిగా చేసినప్పుడు ఇతను ఏం చేశారంటే రూపాయి విలువను 2 సార్లు తగ్గించారు. ఎందుకు తగ్గించారంటే మనం పవన్ కళ్యాణ్ సినిమా చూస్తుంటాం, ఎక్కడ ఎక్కాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినట్టు గొప్పోడని. ఆ విధంగా తగ్గించి రూపాయి విలువని 2 సార్లు తగ్గించి ఫారిన్ ఫండ్స్ మనకి ఇన్ఫ్లో అయ్యే విధంగా.